అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, ఆక్షరరెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
పోవాల్సింది ఏం చేస్తావు?
మాయలూరు
ఛానల్ ఎట్లా
ఛానలే.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పిచ్చమ్మ గారి, అభిజ్ఞ లక్ష్మి గారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? 10వ జత వారు నరసమ్మ గారు, పెద్ద నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా అనుకుంటారు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. ఆహా! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులమే, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతును ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి. ఐల్ల పైల తప్పు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పిన్నాక అభిజ్ఞలక్ష్మి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉన్న జనాల్లో కరెంట్ రాలే, 3 పీసులకి వస్తేనే. ఆహా కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి పట్టేనా, ఎదురొచ్చిన వాటిని వేసుకుంటూ పోవాలి. దూరం ఉండు. కేక అవునా? నాలుగవ రౌండ్ ముందర మాట పట్టేలా, వెనక మాట కాదు. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక ఆహాహాహా. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పవర్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగినంత వరకే వన్ తగ్గేదేలే.
ఏం బ్రో?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారుతుంది పటేలా, చలిపోయి ఎండ తిరుగుతుంది. ఆహాహాహా. ఏయ్! కేక పదో జత బయలుదేరి రావాలా? సి నరసమ్మ గారు, పెద్ద నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 11 మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్యస్ రంగాపురం వారు రెడీగా ఉండాలి. ఆహాహాహాహా. కేక. ఐల పైల తోక. ఎక్సలేటర్ మీద కాలేసి రైతు మొత్తం పట్టుకోవాలా. శనగబెల్ల పాయసం తగ్గున కుత్త కుత్త కుత్తల్లాటంది ముక్కోటి ఏకాదశి మద్దిలేటి స్వామి. గత సంవత్సరం అక్కడ తగ్గులో ఆ పోయినసారి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని సాధించిన జత ఈ జతే, గబ్బర్ సింగ్ దేశముదురు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక. ఆహాహాహాహా. ఏమది? అర్రర్రర్రర్ర. ఏమి? నువ్వే చెప్పినా ఏస్తారా? ఇంకా సుడిది కొట్టే. ఏయ్! ఆ!
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. మీ వల్ల నా వల్ల కట్టినాడు. ఆహా! ఆహా! భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే. మనమంతా రైతు సోదరులమే, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ఉత్తేజపరచాలా? సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయా? తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా! కేక! ఆహా! ఏయ్! ఆహా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! కేక! ఆహాహా! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నాది, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే 10, నీ యొక్క 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. ఆ! ఆ! గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మీకు సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి.
కేక! ఆహాహాహా! సి నరసింహ గారు, పెద్ద నేలపేరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలి. ఆ! కేక! ఆహాహాహాహా! ఏయ్! మేము తలచుకుంటే అవతలికి పోలే. అబ్బా, తలచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో 3 నిమిషాల సమయం. ఆహా, ఆహా. కేక! ఆహా! సమయం 2 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 49 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
బాబు లోపలికి రావద్దు ఎవరు. సమయం ఒక్క నిమిషం. ఈ చివరికి వచ్చి తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! సమయం 30 సెకండ్లు.
రెండో స్థానం.
20 సెకండ్లు. రావద్దు బాబు, రావద్దు ఎవరు. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. అయ్యా జనాలు ఎందుకు ఇట్లా వస్తున్నారు? అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 4129 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 229 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 9వ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 10వ జత.